Team India captain Rohit Sharma నిన్న బుధవారం సియట్ అవార్డుల కార్యక్రమం వేదికగా ప్రత్యర్థులకు గట్టి వార్నింగే ఇచ్చాడు. తాను ఊరకనే ఐదు ఐపీఎల్ ట్రోఫీలు గెలవలేదని, ఇక్కడితో ఆగనని రోహిత్ శర్మ స్పష్టం చేశాడు. అంతేకాదు, ఈ మధ్య గెలిచిన టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయంలో ముఖ్య పాత్ర పోషించిన ముగ్గురు వ్యక్తుల గురించి కూడా వెల్లడించాడు. పదకొండేళ్ల తర్వాత ఓ ఐసీసీ ట్రోఫీ గెలిచిన సంగతి తెలిసిందే. ఇండియాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించిన రెండో కెప్టెన్ గా రోహిత్ శర్మ నిలిచాడు. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళ గురించి సియట్ అవార్డు వేడుకలో చెప్పుకొచ్చాడు. ఈ విజయానికి బీసీసీఐ సెక్రటరీ జైషా, అలాగే అప్పటి head coach Dravid, chief selector Ajit అగార్కర్లకు ఈ క్రెడిట్ ఇచ్చాడు. నిన్న బుధవారం రాత్రి ముంబైలో సియట్ క్రికెట్ అవార్డుల కార్యక్రమం జరిగింది. అందులో పాల్గొన్న రోహిత్ శర్మ మాట్లాడుతూ, ఈ టీంను పూర్తిగా రూపాంతరం చెందడం అనేది నా కలలాగా ఉండేది. ఫలితాల గురించి ఆలోచించకుండా ప్లేయర్స్ అందరూ ఫీల్డ్లోకి వెళ్లి స్వేచ్ఛగా రాణించే వాతావరణం కల్పించాలని నేను భావించాను. అదే అవసరమైంది. దీనికి ముగ్గురు మూల స్తంభాల నుంచి నాకు సహాయం అందింది. వాళ్ళు జైషా, రాహుల్ ద్రావిడ్, అజిత్ అగార్కర్. నేను సాధించడానికి ఇదే కీలకమైంది. ఇక ప్లేయర్స్ ను తక్కువ చేయలేం. టీం సాధించిన ఘనతల్లో ఎవరి పాత్ర వాళ్ళు పోషించారని రోహిత్ శర్మ అన్నాడు. ఇక ఇదే సందర్భంగా రోహిత్ శర్మ ప్రత్యర్థులకు ఓ వార్నింగ్ కూడా ఇచ్చాడు. తాను ఏదో ఇలా ఐదు ఐపీఎల్ ట్రోఫీలు గెలవలేదని, ఇక్కడితో ఆగనని చెప్పాడు. వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీ, డబ్ల్యూటీసీ ఫైనల్ లాంటివి ఉన్న నేపథ్యంలో రోహిత్ శర్మ కామెంట్స్ కు ప్రాధాన్యత సంతరించుకుంది. భవిష్యత్తులో మరిన్ని ట్రోఫీలు తన క్యాబినెట్ లో చేర్చుకోవడమే లక్ష్యమని రోహిత్ శర్మ స్పష్టం చేశాడు.